District officer and their staff. అట్లానే ఎంఎల్హెచ్పిస్ ఎంఎల్హెచ్పిస్ ఎవరైతే నిన్న యోగా గురూస్గా ట్రైనింగ్ అయ్యారో, యోగా మాస్టర్స్గా, అందరికీ కూడా good afternoon to all of you. యాప్లో మనం ఇంక్లూజన్ చేయాలి పార్టిసిపెంట్స్. ఇప్పుడు మీ ఎదురుగా మీకు స్క్రీన్ మీద చూస్తున్నారు మీరు ప్రజెంట్. మన టార్గెట్ వచ్చి ఆరు లక్షల ముప్పై ఒక్క వేల నాలుగు వందల ముప్పై ఐదు. నేను ఆ రోజున మీకు దీని బిగినింగ్లో మనం కర్టెన్ రైజింగ్ ప్రోగ్రామ్కి ముందు మీ అందరితో ఇంటరాక్ట్ అయినప్పుడు ఒక రెండు దఫాలుగా నేను మీ అందరికీ రిక్వెస్ట్ చేశాను. హండ్రెడ్ వస్తుంది ప్రతి సచివాలయం ఎంప్లాయీకి. So they shall complete their target. వాళ్ళు ఎక్కడైతే వాళ్ళ పెన్షన్లు పంచుతున్నారో ఆ ఏరియాలో ఉన్న హౌసెస్ లోను వాళ్ళంతా కూడా చేయొచ్చు. కమిషనర్ పెండెన్సీ యాభై ఒకటి అంటే he did a great job, చాలా బాగా చేస్తున్నాడు. ఇక్కడ చూస్తే అమృతలూరు ఎంపీడీఓ పనే చేయలేదు, బల్లికురవ ఎంపీడీఓ కూడా చేయట్లేదు. M P D O done a excellent job. Chunduru, what is her name, Chunduru చాలా బాగా చేశారు కదా. పెండెన్సీ ఫార్టీ వన్, అర్బన్ కన్నా కూడా బాగా చేశారు చుండూరు. సో వాళ్ళు చేయగలిగినప్పుడు వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ని యాజ్ it ఈస్గా తీసుకొని ఆ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా సచివాలయాల్లో ఉన్నటువంటి ఎంప్లాయీస్ అందరినీ కూర్చోబెట్టి వాళ్ళకి చెప్పి చేయించుకుంటే అలా కనబడుతుంది, అలా ఉంది ప్రోగ్రామ్. పెండింగ్ ఉండకూడదు. They they complete their three hundred, each employee shall complete three hundred. అది చేయండి. ఇక దాని తర్వాతకి రెండో దానికి వస్తే యోగా ట్రైనర్స్ మ్యాపింగ్ అనేది ఒకటి ఉంది. సో ఈ ఇందాక చెప్పినటువంటి రిజిస్ట్రేషన్ సచివాలయం ఎంప్లాయీస్ తో పాటు మెప్మా చేయాలి. మెప్మా టార్గెట్ ఉంది, వన్ ల్యాక్ ఉంది. సెర్ప్ టార్గెట్ ఉంది. మన ఏపీఎంస్, సిసిలు, వివోఎల్ ద్వారా చేయండి దీంట్లో ఉన్న రిజిస్ట్రేషన్ ప్రకారంగా. అండ్ ఎంపీడీఓస్కి నేను చెప్పిన ప్రకారంగా ఈచ్ సచివాలయం employee shall do three hundred. So దీన్ని చేస్తూ సెకండ్ విషయానికి వచ్చేటప్పటికి యోగా మాస్టర్స్ ట్రైనింగు వీటన్నిటి విషయంలో మనం నిన్న వన్ హండ్రెడ్ ఎయిటీ పీపుల్ని మాస్టర్ ట్రైనర్స్గా గుర్తించి ఆ మాస్టర్ ట్రైనర్స్కి మనము T O Ts, trai trainees of the trainers లాగా వేరే వాళ్ళని మనం పిలిపించుకొని వాళ్ళ చేత వీళ్ళకి ట్రైనింగ్ ఇప్పించాం. ఈ మాస్టర్ ట్రైనర్స్కి థర్టీ ఫస్ట్ లోపల అయిపోతుంది ఈ మాస్టర్ ట్రైనర్స్ ట్రైనింగ్. ఈ నూట ఎనభై మంది మాస్టర్ ట్రైనర్స్ మన ఇరవై ఐదు మండలాలు, నాలుగు మున్సిపాలిటీలలో వాళ్ళందరూ కూడా వచ్చి మీకు ఆ మండల స్థాయిలో ఉన్నటువంటి సచివాలయంలో ఉన్న మీ అందరి స్టాఫ్కి, మీ మీ వార్డు, విలేజ్ వార్డు సచివాలయాల్లో ఉన్నటువంటి మీ సెక్రటేరియట్ ఎంప్లాయీస్ అందరినీ మీరు అక్కడ ఒక చోటకి పిలుచుకొని వాళ్ళందరికీ ట్రైనింగ్ సెషన్ మీరు పెట్టుకుంటే so they will give training అవుతుంది మీ మండలాలలో. ఇప్పుడు డిఎంహెచ్ఓ అండ్ శ్రీనివాసు ఎవరైతే మా దగ్గర నూట ఎనభై మంది ట్రైనింగ్ అయ్యారో ఈ నూట ఎనభై మందిని మ్యాపింగ్ చేస్తారు మీకు.
మండల్ వారీగా, మున్సిపాలిటీ వారీగా. అంటే ఈ నూట ఎనభై మంది డివైడెడ్ బై ట్వంటీ నైన్ అనేది వచ్చినప్పుడు ఆ, ఆరుగురు ఐదుగురు వస్తారు మీకు ఒక్కొక్క మండలానికి, ఒక్కొక్క మున్సిపాలిటీకి. ఎంప్లాయీస్ ని మీ దగ్గరికి ఆ ఎవరైతే మాస్టర్ ట్రైనర్స్ అయ్యారో మా దగ్గర జిల్లాలో ఈ రోజున, వాళ్ళని మీరు ఆరుగురిని మీరు ప్రతి మండలానికి, ప్రతి మున్సిపాలిటీకి మీకు కేటాయించబడినటువంటి ఆరుగురు మాస్టర్ ట్రైనర్స్ ని మీరు కాంటాక్ట్ చేసి పిలుచుకొని, ఎంపీడీఓలు, కమిషనర్లు, తహసీల్దార్స్ వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి, ఇంటరాక్ట్ అయిన తర్వాత వెంటనే మీ దగ్గర ట్రైనింగ్స్ ఏర్పాటు చేసుకోండి. పోయి మీ వార్డ్ అండ్ సెక్రటరియట్ ఎంప్లాయీస్ వాళ్ళ వాళ్ళ సచివాలయం లెవెల్లో, వాళ్ళ వాళ్ళ వార్డు లెవెల్లో అక్కడ పబ్లిక్ ని పబ్లిక్ ని గ్యాదర్ చేసుకొని మళ్ళీ వాళ్ళు పద్దెనిమిదో తారీఖు వరకు ప్రతిరోజు యోగా ట్రైనింగ్ క్లాసెస్ అనేది నడుపుతూ ఉంటారు. అక్కడ మీరు స్టూడెంట్స్ ని గ్యాదర్ చేసుకోవచ్చు వీళ్ళు, అండ్ అన్ఎంప్లాయిడ్ యూత్ ని గ్యాదర్ చేసుకోవచ్చు, స్కిల్ ట్రైనింగ్కి వెళ్ళే వాళ్ళు, వేరే వేరే వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్న వాళ్ళని, లేదా ఆ, చదువుకుంటూ ఇంటి దగ్గర హాలిడేస్లో ఉన్న పిల్లల్ని, what ever it is, అందరినీ గ్యాదర్ చేసుకొని అక్కడ వీళ్ళు ట్రైనింగ్ క్లాసెస్, యోగా క్లాసెస్ అనేవి కంటిన్యూగా పద్దెనిమిదవ తారీఖు వరకు జరపాలి.